నశించాలి అధికారుల నిర్లక్ష్యం ఉండి వైఖరి,
నశించాలి, నశించాలి,
నశించాలి అధికారుల నిర్లక్ష్యం ఉండి వైఖరి,
నశించాలి, నశించాలి,
నశించాలి అధికారుల నిర్లక్ష్యం ఉండి వైఖరి.
నశించాలి, నశించాలి. మీరు వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. విలేకరులకు మీకు
నేను సామాజిక నాయకులు ఆక్రమణ చంద్రయాదవ్, రామాపురం గ్రామం, కొల్లాపూర్ మండలం, నార్కన్ జిల్లా, తెలంగాణ రాష్ట్రం.
జాంకి ఎవడో.
ఇప్పుడు మనం రామాపురం గ్రామంలో ఏడో వాడి కాలనీలో ఇక్కడ ఉన్న ప్రజలతో కలిసి ఇక్కడ నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. వాస్తవంగా ఇక్కడ నిజంగా ఈ కాలనీ ప్రజలకు దాదాపుగా నెల రోజుల పైన దాదాపు రెండు మూడు రోజులుగా కనీసం కనీస అవసరాలకు కూడా నీళ్లు రాక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళు పడుతున్న ఇబ్బందులను ఇక్కడ స్థానికంగా ఉన్న పంచాయతీ కార్యదర్శి గారికి, ఇక్కడ ఉన్న స్థానికంగా ఉన్న అధికార పార్టీ నాయకులకు, స్థానిక ప్రజాప్రతినిధులకు విన్న పెట్టుకున్నా కూడా ఎవరు కూడా ఇక్కడ కన్నెత్తి చూడడం కానీ ఇక్కడ ఉన్న సమస్యను పరిష్కారం చేయడం చేయడంలో ఏమాత్రం అస అంటే ఏమాత్రం ఇంట్రెస్ట్ పెట్టట్లేదు. కేవలం ఈ కాలనీ ప్రజలను ఒక సవితల్లి పిల్లలను చూసినట్టు చూస్తూ ఈ కాలనీ ఈ గ్రామంలో ఈ గ్రామంలో ఉన్నట్టు కాకుండా ఈ కాలనీ ప్రజలు ఎక్కడనో వేరే ప్రాంతంలో ఉన్నట్టుగా చూస్తున్నారు. కావున నేను ఇప్పటికైనా ఇక్కడ ఉన్న అధికారికి ప్రత్యేకంగా చెప్తున్నా, ప్రత్యేకంగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా, ఈ ప్రజల పక్షాన నిలబడి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న స్థానిక పంచాయతీ కార్యదర్శి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ కాలనీలో దాదాపు నెల రోజుల పాటు నీళ్లు లేక ఎన్నో అవస్థలు పడుతున్నారు. ఈ మనం గతంలో దాదాపు ఊరగుట్టన చూసిన నీళ్ళ పరిస్థితి అదే విధంగా ఉంది. ఇంకా ఐదో వార్డు కాలనీలో కూడా అదే విధంగా చెన్నంపల్లి రామకృష్ణ వారి గేట్లో అక్కడ కూడా నీళ్ళ పరిస్థితి ఈ విధంగానే ఉంది. కాబట్టి ఈరోజు ఈ రాంపురంలో నీళ్లు దొరకట్లేదు కనీస అవసరాలు. కానీ తాగడానికి సారా కానీ మద్యం కానీ ఏ కాలనీకి పోయినా ఏ గేరికి పోయినా సారా లేని కాలనీ ఈ రామాపురంలో ఉందంటే అసలు అసలు లేదు. ఏ కాలనీకి పోయినా సారా ఎర్లై పారుతుంది. ఏ కాలనీకి పోయినాక మద్యం షాపులు, బెల్ట్ షాపులు విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి. కానీ కనీస అవసరాలకు నీరు మాత్రం ఈ ప్రజలకు లేదంటే ఈ రోజు మనం ఎక్కడ ఉన్నామో సార్ అర్థం చేసుకోవాలి. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు అయితే గొప్పగా చెప్తున్నాం, కానీ ఇప్పటికి నీళ్లు లేక ఇబ్బందులు పడుతున్నారు, ఒకసారి గురవుతున్నారు.
నీళ్ళు దొరకవు,
ఈ ఈ కాలనీలో ఉన్న ప్రజలు ఈ కుంట వలన పాములు, తేళ్లతో, విప విష సర్పాలతోన ఎన్నో ఇబ్బందులు అవస్థలు పడుతున్నారు, ఎదుర్కొంటున్నారు.
సారు దొరుకుతుంది, నీళ్ళు దొరకవు.
కానీ ఈ పాలకులు అనుకోండి, గతంలో ఉన్న పాలకులు అనుకోండి, ఇప్పుడు ఉన్న అధికారులు అనుకోండి, ఇక్కడ ఉన్న ప్రజలపై కేవలం ఓట్ బ్యాంక్ రాజకీయాలు తప్ప, ఓట్ల కోసమే తప్ప ఇక్కడ ప్రజలపై ఏమాత్రం ఈ ప్రజలకు కనీస అవసరాలు తీర్చాలనే ఇంగింత సోయి జ్ఞానం లేనందుకు మనం చింతిస్తున్నాం. ఖచ్చితంగా ఇప్పటికైనా స్థానికంగా ఉన్న ప్రజ స్థానికంగా ఉన్న అధికారి ఎవరైతే గ్రామ పంచాయతీ కార్యదర్శి గారు ఉన్నారో, ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు ఎవరైతే ఉన్నారో, స్థానిక ప్రజాప్రతినిధులు ఎవరైనా ఉన్నారో ఖచ్చితంగా ఈ కాలనీకి నీళ్ళ సౌకర్యం కల్పించాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా.